రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో మనం మర్యాద పురుషోత్తముడు రాముడి గురించి తెలుసుకుంటున్నాం. ఇవాళ కొంత భాగం తెలుసుకుందాం. నిన్న మొన్న కూడా కొంత తెలుసుకున్నాం. ఆయన భాతృప్రేమను గురించి ఇవాళ వివరించి చెప్తున్నాడు ఇక్కడ, చూద్దాం. శ్రీరామచంద్రుని భ్రాతృప్రేమ కూడా చాలా గొప్పదే. అంటే అతులనీయమైనది అని అంటే తోచటానికి వీలు లేనంతటి గొప్పది అని చెప్పాడు అనమాట. బాల్యం నుండి కూడా ఆయన తన సోదరుల యందు విశేష ప్రేమ కలిగి ఉండేవాడు అన్నమాట. సదా వారిని రక్షిస్తూ ఉండేవాడు, వారిని ప్రసన్నంగా ఉంచడానికి ప్రయత్నించేవాడు అన్నమాట. సోదరులు నలుగురు ఒక్కసారే గుర్రాలు ఎక్కి విహరించేవారు. రామచంద్రుడికి లభించే ఉత్తమ వస్తు ఆహార పదార్థాల్లో ఏవి లభించినా అతడు వాటిని ముందు సోదరులకు ఇచ్చేవాడు, ఆ తరువాతనే తాను వినియోగించుకునేవాడు. శ్రీరామచంద్రునికి సోదరులందరి యందు కూడా సమాన ప్రేమ ఉన్నా కూడా ఎవరి యందు భేదభావం లేకపోయినా లక్ష్మణునికి మాత్రం రాముని యందు మాత్రం విశేషమైన స్నేహం ఉండేది. అతడు కొన్ని క్షణాలైనా రామ వియోగాన్ని సహించలేకపోయేవాడు లక్ష్మణుడు. అందులకే యాగరక్షణార్థం విశ్వామిత్రునితో అన్నగారితోటే ఆయన కూడా అడవులకు వెళ్ళాడు. అక్కడ రాక్షసులందరినీ అంతం చేసి సోదరులిద్దరూ జనకపురం చేరుకున్నారు. అక్కడ ధనుర్భంగం చేశాడు రాముల వారు. ఆ తర్వాత వివాహాలకు ఏర్పాట్లు జరిగాయి. నలుగురి సోదరుల కళ్యాణము ఒకేసారి జరిగింది. తరువాత నలుగురు సోదరులు అయోధ్య చేరారు. ప్రేమపూర్వకంగానే నివసించటం ప్రారంభించారు. ఆ తరువాత అంటే పెళ్ళైన తర్వాత కూడా అన్నమాట. ఆ తరువాత భరత శత్రుఘ్నులు మేనమామతో కలిసి తాతగారింటికి వెళ్ళారు. రామలక్ష్మణులు తండ్రి ఆజ్ఞానుసారం ప్రజల కార్యాలను నిర్వహిస్తూ ఉన్నాడు. రాముని ప్రేమపూర్ణ ప్రవర్తన వల్ల, అతని సద్గుణ స్వభావాల వల్ల నగరంలోనూ అలాగే నగరం వెలుపల కూడా నివసించే బ్రాహ్మణాది అన్ని వర్ణాల వారు కూడా ఆయన ప్రవర్తన పట్ల ముగ్ధులైపోయేవారు. ఆ తదనంతరం దశరథ చక్రవర్తి వశిష్ఠ మునీంద్రుల ఆజ్ఞ మేరకు, ప్రజల సమ్మతి మేరకు రాజ్యాభిషేకానికి, శ్రీరామ రాజ్యాభిషేకానికి నిశ్చయం చేశాడు. దశరథ మహారాజు ముఖతః తన రాజ్యాభిషేక విషయాన్ని ఆలకించాడు శ్రీరాముడు. ఆ తరువాత కౌశల్యమాత మందిరానికి వెళ్ళాడు. అక్కడ సుమిత్ర లక్ష్మణులు ఇద్దరు కూడా ఉన్నారన్నమాట కౌశల్యతో పాటుగా. ఆ సమయంలో రామచంద్రుడు సోదర లక్ష్మణునితో ఇలా అంటున్నాడు: ఓ లక్ష్మణ, నీవు నాతో కలిసి ఈ పృథివిని శాసించు. నీవు నా ద్వితీయ అంతరాత్మవి. ఈ రాజ్యలక్ష్మి నీకే లభించింది. సుమిత్రానందన, నీవు మనోభిష్ట భోగాలను రాజ్యఫలాలను అనుభవించు. జీవన రాజ్యాదులన్నిటినీ నీకోసమే నేను కోరుతున్నాను అన్నాడు. అంటే ఆయనకి పట్టాభిషేకం చేయటానికి సిద్ధమైన దశరథుడు లక్ష్మణుడితో ఎలా అన్నాడో చూడండి. అంటే అంతటి ప్రేమ సోదరుల పట్ల ఉందన్నమాట ఆయనకి. ఆ తర్వాత ఇక లీలా నాటక కపట తెర మారింది, కపట తెర వచ్చేసింది. అంటే మరి అడవులకి వెళ్ళాలి కదా ఆయన. అందుకు కైకేయి మాత ఇచ్ఛానుసారం రాజ్యాభిషేకం వనగమన రూపంలోకి మారిపోయింది. సుమంత్రుని ద్వారా పిలువబడినటువంటి శ్రీరాముడు రాజభవనంలో ప్రవేశించాడు. కైకేయి మాతతో భాషించాడు. ఆ తరువాత ఆమె ద్వారా తండ్రి గారు ఇచ్చిన వరదాన విషయాలు తెలిసినాయి. అతడు అత్యంత ప్రసన్నుడయ్యాడు. అంటే కోపం రాలేదు ఆయనకి. తదనంతరం అతడు కౌసల్యమాత దగ్గరకు వెళ్ళాడు సెలవు తీసుకోవడానికి. ఆ వెళ్ళిన వాళ్ళలో విశేష సంభాషణ కొనసాగింది. రామచంద్రుడు కైకను గురించి కానీ భరతుని గురించి కానీ విరుద్ధమైన మాట ఒక్కటి కూడా మాట్లాడలేదు వాళ్ళమ్మ దగ్గర. పైగా భరతుని మహత్వాన్ని ప్రశంసిస్తూ తల్లికి ధైర్యం చెప్పాడు. అమ్మా, భరతుడు నా వలె నిన్ను సేవిస్తాడు అని పలికాడు. అదే సమయంలో సీతను భవనంలోనే ఉండమని నచ్చ చెబుతూ ఇలా అన్నాడు అనమాట సీతతోటి: ఓ సీత, నా సోదరులైన భరత శత్రుఘ్నులు నాకు ప్రాణాల కన్నా అత్యంత ప్రియులు. కాబట్టి నీవు వారిని నీ సోదరుల వలె పుత్ర సమానంగా చూడు, ఇంకా అంతకన్నా కూడా ఎక్కువగా ప్రేమగా చూడు. వనగమన సమాచారం విన్న లక్ష్మణునికి తీవ్రమైన దుఃఖము క్రోధము వచ్చాయి. రామచంద్రుడు సోదరుని దుఃఖ క్రోధాలను నీతి ధర్మ పరిపూర్ణమైన అత్యంత మధుర కోమల వచనాలతో ఆయన్ని ఎలా శాంతింపజేశాడంటే, నీతిగా ధర్మంగా ఉన్నటువంటి మాటలతో ఆ లక్ష్మణుడి కోపాన్ని శాంతపరిచాడన్నమాట. ఆ తరువాత తాను కూడా వనాలకు వస్తానని చెప్పాడు లక్ష్మణుడు. అప్పుడు రాముడు లక్ష్మణుడికి నువ్వు ఇక్కడే ఉండని చెప్పాడు, నచ్చ చెప్పాడు అనమాట. అయినా లక్ష్మణుడు ఇంకా లక్ష్మణుడు దేవన, నువ్వు నా స్నేహితుడువు, అలాగే ధర్మపరాయణుడువు, ధీరుడవు, సదా సన్మార్గంలో ఉంటావు, నువ్వు నాకు ప్రాణసమ ప్రియుడువు కూడాను, నా వశమందు ఉండునట్టే వాడు. అంటే నేను ఎలా చెబితే అలా నడుచుకుంటూ ఉంటావు, ఆజ్ఞాపాలకుడు సఖుడు కూడా, అంటే నేను ఏ ఆజ్ఞని జారీ చేస్తే ఆజ్ఞని శిరసావహిస్తావు అని ఇంతగా నచ్చ చెప్పాడంటే నా ఆజ్ఞని పాటించు అని.
ఇంత నచ్చ చెప్పినా కూడా లక్ష్మణుడు తన ప్రేమతో నిండిన పట్టుదలను విడనాడలేదు. అప్పుడు రామచంద్రుడు సోదరుని తనతో తీసుకువెళ్ళడానికి అంగీకరించాడన్నమాట. వనవాస కాలంలో కూడా శ్రీరాముడు లక్ష్మణునికి సీతకు సుఖాన్ని చేకూర్చాలని ఎప్పుడూ ప్రయత్నించేవాడు. ఇహ సేనా సహితంగా భరతుడు చిత్రకూటానికి వచ్చినప్పుడు కూడా రామ ప్రేమ కారణంగా లక్ష్మణుడు కుబ్ధుడై భరతుణ్ణి అనరాని మాటలు అంటే అప్పుడు రాముడు సోదర భరతుడిని కూడా ప్రశంసిస్తూ ఇలా అన్నాడు, లక్ష్మణ, భరతుని గురించి అలా అనొద్దు. నేను ఆయుధం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా ఆయుధం మీద నేను ధర్మార్థ కామాలనే కాదు యావత్ పృథ్వీని కూడా మీకోసమే కోరుతున్నాను. లక్ష్మణ, నేను రాజ్యాన్ని కూడా సోదరుల భోగ్య సామాగ్రిగా వారి సుఖం కోసమే కోరుతున్నాను. వినయశీలుడవైన సోదర, భరతుని నిన్ను శత్రుఘ్ని విడనాడి నాకు లభించే భోగాలలో అగ్ని పడుగాక. అంటే వాళ్ళు లేని మీ ముగ్గురు లేని భోగాలు నాకెందుకు, అవన్నీ అగ్నిలో దగ్ధమైపోవాలి, అలాంటి భోగాలు నాకు అక్కర్లేదు అన్నాడు. నా వనాగమన వార్త విన్న వెంటనే భరతుని హృదయం శోకభరితమయ్యింది. ఆ విషయం నాకు తెలుసు. అతని ఇంద్రియాలు శోక వ్యాకులమైపోయాయి. కాబట్టి అతడు నన్ను చూడాలని వస్తున్నాడే కానీ ఇతర కారణమేమీ లేదు. కాబట్టి నువ్వు భరతుడిని నిందించొద్దు అంటే భరతుడి మీద ఆయనకున్నటువంటి నమ్మకము విశ్వాసము తెలియజెప్పాడు అన్నమాట. ఆ ఘట్టంలో రాముడు ఇంకా ఇలా కూడా అన్నాడు, లక్ష్మణ, భరతుడు మనసా కూడా నాకు వ్యతిరేకంగా ఏ పని చేయడు. నీకే రాజ్య ఇచ్చి కనుక ఉంటే భరతునితో చెప్పి నీకు ఆ రాజ్యాన్ని ఇప్పిస్తాను. అంటే భరతుడు రాజ్యం ఏలబోతున్నాడు కదా, అది కావాలంటే నీకే ఇప్పిస్తాను అన్నాడు. అంటే భరతుని మీద మాత్రం కోపించబోతున్నాడు. అంటే భరతుడు నా మాట అంతగా వింటాడు, భరతుడు నన్ను అంతగా ప్రేమిస్తున్నాడు, నేను కూడా ఆయన పట్ల అంత ప్రేమతో విశ్వాసంతో ఉన్నాను కాబట్టి నేను ఇంకా వేరేగా ఆలోచించలేదు, నాకు తెలుసు భరతుని మనస్సు అన్నాడు అనమాట. లక్ష్మణునకు భరతునిపై గల సందేహమంతా అప్పుడు ఆ మాటలతో దూరమైపోయాయి అన్నమాట. ఆ క్రోధం, భరతుడి మీద ఉన్న క్రోధం పోయింది ఇక. ఆ తరువాత భరతుడు వచ్చి రాముని చరణాలపై వాలాడు. అప్పుడు సోదరుని లేవదీసుకున్నాడు రాముడు, కౌగులించుకున్నాడు భరతుడిని, ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు, శిరస్సును ఆఘ్రాణించాడు, ఆదరంగా కుశల సమాచారాలు ప్రశ్నించాడు. సోదరా, మరి ఎందుకు నీవు కూడా వల్కలాలు జటాజూటాలు ధరించి వచ్చావు ఇక్కడికి అన్నాడు.
తరువాత భరతుడు రామచంద్రుని అయోధ్యకు తీసుకువెళ్ళాలని విశ్వ ప్రయత్నం చేశాడు. భరతరాముల ప్రేమను వ్యవహారాన్ని తిలకించిన వారందరూ కూడా ఆ సంఘటన చూసి పులకించిపోయారు. చివరకు భరతుడికి అర్థమైంది అన్నగారు తన శపథం నుండి తప్పుకోరని. అందుచేత ఇక పాదుకలన్నా ప్రసాదించమని యాచించాడన్నమాట. భరతుని ప్రార్థన మన్నించాడు రాముడు. పాదుకలనిచ్చి పంపాడు. భరతుడు పాదుకలను శిరస్సు పైన పెట్టుకున్నాడు. అయోధ్యకు వెళ్ళిపోయాడు. ఆ పాదుకలకే రాజ్యాభిషేకం చేశాడు. సర్వకార్యాలు వాటికి నివేదిస్తూ రాజ్యపాలన చేశాడు. ఆ తర్వాత మునివేషంలోనే ఉండి నందిగ్రామంలో ఉండిపోయాడు. ఆ తరువాత అంటే అయోధ్యకు దగ్గరలోదే ఆ నందిగ్రామం. ఆ తరువాత సీతాపహరణం జరిగింది. అత్యంత దారుణ భయంకరంగా రామరావణ యుద్ధం కూడా జరిగింది. అక్కడ ఓనాడు రావణుని శక్తి లక్ష్మణుని మూర్ఛితుడిని చేసింది. రాముడు విలపించిన తీరు చూస్తే అతనికి లక్ష్మణునిపై ఎంత ప్రేమ ఉంది మనకి వ్యక్తమవుతుంది. అక్కడ అప్పుడు రాముడు అంటాడు, మహాతేజస్వి అయిన లక్ష్మణుడు నేను అడవులకు వచ్చే వేళ నన్ను అనుసరించి వచ్చినట్లు నేను ఇతనితో యమలోకానికి వెళ్ళిపోతాను. సర్వదా ఇతడు నా ప్రియ బంధువుగా అనుయాయిగా వ్యవహరిస్తున్నాడు. కపట యుద్ధాన్ని సాగించే రాక్షసులు నేడు ఇతన్ని ఈ స్థితికి తీసుకువచ్చారు కదా. తన కోసం సర్వస్వాన్ని అర్పించి మరణానికి కూడా సిద్ధమై రకరకాల కష్టాలు అనుభవించడానికి సిద్ధమై అలాంటి సోదరుని కోసం చింతించడం విలపించడం ఉచితమే. కానీ ఈ ప్రసంగంలో రామచంద్రుడు విలాపం పరాకాష్ట చూపించాడు. నాకు భార్య ఇంకొక భార్య అయినా వస్తుంది కానీ సోదరుడు ఇంకొకడు రాడు కదా. కాబట్టి ఈ సోదరుని కోల్పోతే నాకు ఇంకా ప్రాణత్యాగమే పరిష్కారం అంటూ కూడా విలపించాడు ఆయన. అంటే భాతృప్రేమని అంతగా వ్యక్తపరిచాడు. హనుమంతుని ద్వారా సంజీవ మూలికను ఏర్పాటు చేసి సుషేణుడు లక్ష్మణుని స్వస్థచిత్తుని చేశాడు. యుద్ధంలో రావణుడు అంతమయ్యాడు. రాముడు లంకపై విజయం సాధించాడు. శ్రీరామమూర్తి అయోధ్యకు మరలటానికి సంసిద్ధుడయ్యాడు. ఆ సమయంలో విభీషణుడు రాముడు కొన్నాళ్ళు ఇక్కడే ఉండండి అని లంకలో ఉండండి అని కోరాడు. అప్పుడు వినయంతో ఆయన కోరితే అప్పుడు రాముడు ఏమన్నాడంటే, నా భరతుడు నా సోదరుడు వెంటనే నేను రాకపోతే అగ్ని ప్రవేశం చేస్తానన్నాడు. కాబట్టి నీ కోరికను ఇప్పుడు మన్నించలేని స్థితిలో నేనున్నాను. ముందు వెళ్ళి నేను భరతుడికి కనపడాలి. ఈ వార్తని నేను వెళ్ళే లోపలే ముందు హనుమంతుడి ద్వారానైనా సరే అక్కడ పంపాలి ఆ వార్తని. అప్పుడే భరతుడు నా కోసం నిరీక్షిస్తూ నా ఆగమనానికి కావలసిన ఏర్పాట్లు చేస్తాడు. లేకపోతే భరతుడు కూడా అంతమవుతాడు అని ఆయన చెప్పాడు. మిగతా విషయం రేపు తెలుసుకుందాం ఈ భాతృప్రేమలోనే.